బాబుగారు, బాబుగారు, ఆ మిలిటరీ ఆఫీసర్ గారు పెట్టెబేడ సర్దుకుని వెళ్ళిపోతున్నారు.
ఎక్కడికరా?
ఏమో బాబు, అడిగితే నన్ను కరవచ్చారు.
ఒరే రాజారావు, ఏమిట్రా ఎక్కడికరా ప్రయాణం?
గేట్లోకి స్నేహితులని నమ్మి వస్తే ఇంత అన్యాయం చేస్తావా?
నేనేం చేశాను రా?
ఇంకా ఏం చేయాలరా? నీ మనవడి ప్రేమ కలాపం వాడి జాతకం దాచి నా కూతురికి అన్యాయం చేస్తావా? నీ మనవడే స్వయంగా చెప్పాడు కాబట్టి సరిపోయిందిరా, లేకపోతే నాకైతే ఏమయ్యేది? ధర్మప్రభో, ఒక్క నిమిషం కూడా అక్కడ నిలబడను. పదమ్మా పద.
రాత్రి బయటికి వెళ్ళిన చిన్నబాబు ఇంకా ఇంటికి రాలేదండి.
రాలేదా? వాడు ఎక్కడున్నా సరే కాళ్ళు చేతులు కట్టి ఈడ్చుకురండి. వాడి జాడేమైనా తెలిసిందా?
రే, నువ్వు ఇలాగే ఆవేశపడితే మళ్ళీ ఎప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది. మాకెవ్వరికీ చెప్పకుండా సెలవు తీసుకుంటాం.
చస్తే పీడ వదిలిపోతుందిరా.
ఇంతకీ నువ్వు అనేది ఏమిట్రా? చందుకు పెళ్లి చేయాలంటావు అంతేనా? అయితే ఓ చిన్న చిట్కా, ఈ వేళ నుంచి నువ్వు నిరాహార దీక్ష ప్రారంభించాలి.
ఏడ్చినట్టుగా ఉంది నీ సలహా. వాడి పెళ్లి మాట ఏమో గాని నా చావు మాత్రం ఖాయమే.
అబ్బా, నా మాట శాంతం వినరా తండ్రి. నిరాహార దీక్ష అంటే వట్టి నాటకం. చందు చూడకుండా నీ ఆహార వ్యవహారాలు అన్నీ నువ్వు కాని చేస్తూ ఉండు. ఇదిగో సాయన్న, నీకో మంచి చిట్కా చెప్తాను, ఇలా ఇలా ఇలా.
ఏమిటి సాయన ఎలా ఉన్నావు? అవును, తాతయ్యముడు ఎలా ఉంది? మా మీద ఉన్న కారాల మీద ఏమైనా నూరుతున్నాడా? ఆ కర్ణాల ద్వారా రౌండ్ పుట్టాను, వెళ్ళిపోయాడా?
ఆ శేషరత్నం గారు వచ్చి ఎంత బతిలాడినా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు బాబు.
అలాగా?
ఒరే చందు వస్తున్నాడు, గ్లాసులాగి ముసుకేసే ముసుకేసే ముసుకేరా బాబు. ఒరే చందు, నువ్వు వెళ్ళారా? ఆ ముసలిడి మొహం చూడరా, మందు లేదు, తిండి లేదు, నీళ్లు లేవు, ఆఖరికి ఆదేశం కూడా లేదురా. నిన్నంత గాఢంగా ప్రేమిస్తున్నందుకు ఇదిరా ప్రతిఫలం.
ప్రేమిస్తే మెడకు ఉరితాడు బిగించుకుంటారా?
ఏ పెళ్ళంటే నీ గుర్తుగా కనబడుతుందా?
నాకు అలా కనిపిస్తుంది. పెళ్లి, పెళ్ళాం, బిడ్డలు, బరువు, బాధ్యతలు, ఇదంతా బోర్, పరమ బోర్.
పోనీ తాతయ్య తృప్తి కోసమైనా చేసుకోవచ్చుగా.
నేను చేసుకోలేను, చేసుకుని జీవితాంతం నరకం అనిపించలేను. అంకల్, ఒకటే పదిసార్లు చెప్తున్నాను, నా పెళ్ళంటే ఇష్టం ఉండదు, నేను చేసుకోను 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 అంతే.
చేసుకోకపోతే బయటికి పోరా, తక్షణం నా ఇంట్లోంచి బయటికి పోరా. నా ఆస్తిలో నీకు చిల్లికమ్మ కూడా రాదురా, పోరా బయటికి.
అంటే నువ్వు ఆస్తి ఏమనంటే భయపడి పెళ్లి ఒప్పుకుంటా అనుకున్నావా? నీ డబ్బు మీద మోసపడి నీ మీద ప్రేమ ఒలకపోతున్నా అనుకుంటే అది నువ్వు పొరపాటు పడుతున్నావు తాత. వెళ్తాను, ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. నీ డబ్బు నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నాకేం అక్కర్లేదు. ఎలా బ్రతకలేను నేను చూస్తాను, వస్తాను.
ఒరే శేషు, చూసావట్రా చూసావట్రా వాడు పొగరు.
ఒరేయ్, ముందు నువ్వు ఆవేశపడకరా బాబు.
వాడు ఏం చేసినా నేను భరించాలా? నేను ఒక్కటి ఒక్క మాట అంటే వీడికింత పౌరుషమా? వాడు నిజంగానే వెళ్ళిపోతున్నాడు కూడా.
వాడు వెళ్ళినా మళ్ళీ తిరిగి వస్తాడు రా నాయన.
వాడు రాడురా, నీకు తెలీదు, వాడు జగమంటురా.
ఒరేయ్, నీ డబ్బు వీడికి అవసరం లేకపోయినా వాడి స్నేహితుడికి అవసరం రా. వాళ్ళే వీడు మళ్ళీ వెనక పంపిస్తారా.
ఎంత పనిచేసావురా, మీ తాతయ్యతో తెగతంపులు చేసుకుని వచ్చేసావా?
అయితే ఇప్పుడు మన గతి ఏంటి సోదరా?
మీ తాతయ్య తిట్టినా డబ్బిస్తాడు, మరి మా నాన్న పిసినారి, కాళ్ళు పట్టుకున్నా నా ఆ పైస ఇప్పుడు.
మీ తాతయ్య డబ్బు ఇవ్వకపోతే ఇప్పుడు రూమ్ అద్దె కట్టడం ఎలా?
అసలు కాఫీ టిఫిన్ ఎలాగా? నాకు అసలు ఆకలి ఎక్కువ.
క్లబ్బులు సినిమాలు ఎలాగా, అవి లేకుండా నేను ఉండలేను.
నువ్వు చేసిన పని ఏం బాగలేదు గురు. అందుకని ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోంటే నోరు మూసి కూర్చోమంటారా? బాయ్, నాకు పౌరుషం అభిమానం ఉన్నాయి.
ఒక పని చేద్దాం.
ఏమిటది?
ఆస్తి కోసం కోర్టులో చందు చేత దావ పడేద్దాం.
దావా వేయిస్తాం. దావా తేలేసరికి మీ తల ముగ్గు బట్టలు అయిపోతాయి, నాకు బట్టతలు వచ్చేస్తుంది.
ఈ కేసు తేలేసరికి సగం ఆస్తి ఆ ప్లేటర్ భోంచేస్తా.
అదే మా నాన్న Sesharatnam, B A B L advocate. Advocate కొడుకుగా చిన్న లిటికెంట్ పాయింట్ ఇస్తున్నాను.
ఏమిటది?
ఆగండి ఆగండి, కంగారు పడకండి. A brilliant idea. Mister Chandu, పెళ్లి చేసుకో, కాపురం చేస్తాను కమిట్ కావద్దు. పెళ్ళైన మొదటి రాత్రి గర్భాధానం గదిలో అంతే. ఆ పిల్ల ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే పారిపోతుంది.
బాబుగారు, బాబుగారు, చిన్నబాబు గారు వస్తున్నారు.
తాతయ్య, నీ ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను. ఈ ఒక్కసారి నన్ను క్షమించు.
చందు,
అవును తాతయ్య, నీ ఇష్టం వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను.
బాబు చందు, బాబు చందు, చేస్తాను బాబు. బంగారం లాంటి పిల్లని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను. ఇప్పుడు ఎంత అయిష్టంగా నువ్వు ఒప్పుకున్నావు, అప్పుడు అంత ఇష్టంగా నన్ను అభినందిస్తావు బాబు. చేస్తాను బాబు, నీకు పెళ్లి చేస్తాను బాబు. చేస్తాను.
నమస్కారం బాబు గారు.
నమస్కారం అండి.
ఆ నమస్కారం రామ్మ.
హాస్పిటల్ గది ఖాళీ చేసి వచ్చాం బాబు గారు.
మంచి పని చేశారు.
ట్రైన్ టికెట్స్ దొరికాయండి.
ట్రైన్ టికెట్స్కే ఉంది కానీ బాబు రవి, ఆ పెట్టి తీసుకో, లోపలికి వెళ్ళి.
అలాగే.
కూర్చోమ్మా, కూర్చో. చూడమ్మా గిరిజ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏమిటి బాబు గారు?
నీతో మనసు విప్పి మాట్లాడతాను, నువ్వేమీ అనుకోవు కదా?
మీకెందుకంత అనుమానం?
ఈ లోకంలో నీకు ప్రాణం కంటే ప్రియమైన వ్యక్తి నీ తమ్ముడు, అవునా?
అవును బాబు గారు.
రవికి జబ్బునయమైంది, ఇక చదువు సంగతి చూడాలి, అవునా?
అవును బాబు గారు.
అతను చదువుకుని జీవితంలో సెటిల్ అయ్యే వరకు అతని బాధ్యతంతా నేను స్వీకరిస్తాను. అవునమ్మా, ఈ రోజు నుంచి రవి బాధ్యతంతా నాది. అతన్ని మంచి స్కూల్లో చేర్పిస్తాను. ఇంజనీర్ కానీ డాక్టర్ కానీ ఏది చదువుతానంటే అది చదివిస్తాను.
బాబు గారు,
వద్దమ్మా, కూర్చో కూర్చో. నువ్వు నాకు చెప్పవలసింది కృతజ్ఞత కాదమ్మా, నాకు సాయం చేయాలి.
నేనా మీకు సాయమా?
అవునమ్మా, నేను రవి బాధ్యత స్వీకరించినట్టే నువ్వు చందు బాధ్యత స్వీకరించాలమ్మా.
నేనా? నేనేం చేయగలను బాబు గారు?
చందుని పెళ్లి చేసుకో, భారీగా అతను చక్కదిద్దు. గిరిజ, వాణ్ణి సరిదిద్దాలంటే నీలాంటి సహనం ధైర్యం గల అమ్మాయే కావాలి. వాడు మళ్లీ మన దారికొచ్చి నాకు దక్కాలంటే అది నీ ఒక్కదాని వల్లే సాధ్యం. నేను నిన్ను బలవంతం పెట్టడం లేదు. బాగా ఆలోచించుకునే సమాధానం చెప్పు.
అక్క,
రవి,
అక్క,
రవి,
అక్క, ఇంజనీరింగ్ పాస్ అయ్యాను. నువ్వు కన్నకలలు ఫలించాయక్క. నీ రుణం జన్మ జన్మలకి తీర్చుకోలేనక్క.
నాదే ఉంది రవి. అంతా రాజగోపాలరావు తాతయ్య గారి వల్లే నువ్వు ఈ రోజు ఇంజనీర్ అయ్యావు.
అంతేకాదక్క, నీ పట్టుదల, ఆయన సహాయంతో ఇంతటి వాడిని కాగలిగాను. మీ మేలు ఎప్పటికీ మరవలేనక్క.
రవి,
అక్క,
రవి.
అక్క.
బాబు గారు, నాకు రవి భవిష్యత్తు ముఖ్యం. వాడి జీవితాన్ని నిలబెట్టడానికి మీరింత సాయం చేస్తున్నప్పుడు మీ మనవడి జీవితం చక్కదిద్దడానికి నాకు చేతనైన సాయం నేనెందుకు చేయకూడదు? ఈ పెళ్ళిలోకి ఇష్టంగా కంటే బాధ్యతగా శిరసావహిస్తాను.